Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
రోజు మన రెసిపీ రొయ్యల పులుసు అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. నేను ఇక్కడ ఫ్రెష్ రొయ్యల్ని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇలా నీట్గా వాష్ చేసి ఇచ్చారండి. ఆ prawns ని కూడా నేను మళ్ళా వాష్ చేసుకున్నాను. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, నూనె వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ధనియాలు, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, మినప్పప్పు, బియ్యం. ఇక్కడ ఫస్ట్ మనం బియ్యం వేసుకోవాలి. ఆ తర్వాత దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాక జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు చల్లారి పెట్టుకున్న తర్వాత ఫైన్ పౌడర్ కింద మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని మన పులుసుకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం పులుసు పెట్టుకుంటున్నాం కాబట్టి పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఎప్పుడూ కూడా మెంతులు. మెంతులు వేసుకొని కొంచెం అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకున్నవి, అలానే కొంచెం కడిగిన కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం వండుతుంది నాన్ వెజ్ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం స్మెల్ రాకుండా ఉంటాయి prawns అనేవి. అందుకని చెప్పి చాలా లైట్గా వేసుకోవాలి. మనం వేసుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా మనకి పులుసుకి డామినేట్ చేయకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న prawns ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు, కారం, పసుపు, నూనె వేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలా పక్కన పెట్టుకున్న prawns ని ఇందులో వేసుకుంటున్నాను. ఇవి ఇంచుమించుగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఆ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ prawns వేసుకొని కొంచెం అన్నీ కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ prawns బాగా పట్టే వరకు మనం కొంచెం సేపు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కొంచెం ఈ prawns అనేవి బాగా కుక్ అయ్యి ఆయిల్ ఇలా ఫ్లోట్ అయ్యాక మనం ఒక్కసారి బాగా కలుపుకోవాలి. లేదంటే బాగా అడుగు అనేది మాడిపోతుందండి. అలా మాడనివ్వకుండా బాగా కలుపుకోవాలి.
ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ఈ prawns కి పులుసుకి సరిపడినంత ఉప్పు కారాలు అనేవి వేసుకోవాలి. నేను ఇక్కడ టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఎందుకు అంటే మనం ఆల్రెడీ రొయ్యల్లో కూడా మనం ఉప్పు అనేది కలుపుకున్నాం కాబట్టి నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ మాత్రమే ఉప్పుని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ సరిపోకపోతే మనం మళ్ళా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఫైన్ పౌడర్ కింద ఆడించుకున్న మసాలాని దీనికి యాడ్ చేసుకొని అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకుంటూ అడుగంటనివ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మనకి మసాలాలోనే మనకి prawns అనేవి కుక్ అవ్వాలి. అందుకని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ నేను మూత పెట్టుకుంటున్నాను. ఇలా ఎక్కువ సార్లు మూత పెట్టుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది తక్కువ కన్సంప్షన్ అనేది జరుగుతుంది. సో ఇలా ఆయిల్ అంతా ఫ్లోట్ అయిన తర్వాత మనం ఒక్కసారి కలుపుకొని మనకి ఇక్కడ prawns అనేవి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనేవి కుక్ అయిపోవాలండి. ఇలా బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ చింతపండు పులుసుని తీసి పక్కన పెట్టుకున్నాను. నేను దగ్గర దగ్గర ఒక టూ టు త్రీ బౌల్స్ చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు కనుక ఎక్కువ పుల్లగా ఉండేటట్లయితే ఒక బౌల్ వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలా యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టైంలోనే మనం కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. పులుసు అనేది బాగా మరిగితే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆయిల్ అంతా ఫ్లోట్ అయిన తర్వాత పొడుగ్గా కోసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలానే కరివేపాకు, అలానే కొత్తిమీరని కాడలతో ఉన్న కొత్తిమీరని ఇందులో వేసుకుంటున్నానండి. ఆకులు అనేవి లాస్ట్లో యాడ్ చేసుకుంటాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇప్పుడు అన్నీ కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అన్నీ కూడా కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ పులుసుని బాగా మరిగించుకోవాలి. మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఈ పులుసు అనేది బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా బెండకాయ ముక్కల్ని సన్నంగా నీట్గా కడుక్కొని కట్ చేసుకున్నానండి. నేను ఇక్కడ ఒక కప్ ఆఫ్ బెండకాయల ముక్కల్ని మాత్రమే తీసుకున్నానండి. అంటే ఫైవ్ టు సిక్స్ బెండకాయలని మాత్రమే తీసుకున్నాను. పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఎందుకంటే బెండకాయలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి. ఇలా పులుసు వేసుకున్న తర్వాత వేసుకోవడం వల్ల మనకి జిగురు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బెండకాయలు కూడా కుక్ అవటానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఇలా మనం చూపించినట్లుగా ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే బెండకాయలు కూడా మంచిగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ ఫ్లోట్ అయినట్లయితే మనం ఇప్పుడు ఇక్కడ ఇంకొక టూ టీ స్పూన్స్ నేను మనం చేసుకునే మసాలా పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ బెండకాయ పులుసుని టేస్ట్ చూసుకొని ఎంత సరిపోతుందో దాన్ని బట్టి మనం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి మన రిక్వైర్డ్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. హెయిర్ గ్రోత్కి చాలా మంచిగా యూజ్ అవుతాయండి. మనం ఎంత కన్జ్యూమ్ చేయగలిగితే అంత కన్జ్యూమ్ చేయాలి. పులుసు అనేది మనం కుక్ చేసిన వెంటనే తినే కంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక తినేటట్లయితే దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా నేను సర్వ్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.